Eluru జిల్లా ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ కలకలం రేగింది. సీనియర్లు జూనియర్లకు మధ్య అర్ధరాత్రి గొడవ జరిగింది. తమను సీనియర్లు ర్యాగింగ్ పేరుతో వేధిస్తున్నారంటూ విద్యార్థులు గొడవకు దిగారు. గత కొంతకాలంగా మూడో సంవత్సరం విద్యార్థులు రెండవ సంవత్సరం విద్యార్థులను వేధిస్తున్నట్లుగా ఆరోపణలు ఉన్నాయి. 15 మంది సీనియర్ విద్యార్థులపై పోలీసులకు ఫిర్యాదు చేయగా ర్యాగింగ్ పై ఆరా తీస్తున్నారు పోలీసులు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
శాలిని, ఏలూరు జిల్లా ఏలూరు ప్రభుత్వ వైద్య కళాశాలలో అర్ధరాత్రి ర్యాగింగ్ ఘటన చోటు చేసుకుంది. గత కొంతకాలంగా మూడో సంవత్సరం చదువుతున్నటువంటి సీనియర్లు, అదేవిధంగా రెండో సంవత్సరం జూనియర్లు వేధిస్తున్నట్లుగా ఆరోపణలు వచ్చాయి. ఇదే నేపథ్యంలో నిన్న అర్ధరాత్రి ఇరు వర్గాల మధ్య కూడా వాగ్వాదం తీవ్ర రూపం దాల్చింది. అదేవిధంగా సీనియర్లు 15 మంది నిరంతరం వేధింపులకు పాల్పడుతున్నారని జూనియర్లకు పోలీసులు నేరుగా ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న వెంటనే పోలీసులు హాస్టల్ చేరుకుని ఇరు వర్గాల విద్యార్థులకు స్టేషన్ తరలించారు. అదేవిధంగా ప్రాథమిక విచారణలో విద్యార్థుల మధ్య కొంతకాలంగా ఉద్రిక్తత నెలకొని ఉన్నట్లు కొంతకాలం తెలుస్తుంది. అదేవిధంగా ర్యాగింగ్ నిరోధక చట్టాలు ఎంత కఠినంగా ఉన్నా ఇంకా ఇలాంటి వ్యవహారాలు జరగడం విచారకరమని పోలీసులు పాపం వ్యక్తం చేస్తున్నారు. ఇరు వర్గాలు విద్యార్థులకు పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. కళాశాల యాజమాన్యం కూడా అక్కడ తగినటువంటి సూచనలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. మరి దీనిపై ఇక అవసరమైతే కేసులు నమోదు చేస్తారా లేదన్నది ఇంకా తెలియాల్సి ఉంది Shalini.
Right, thank you Kiran.